అందరు వేరు నువ్వు వేరు అందరి లైఫ్లు నీ లైఫ్ వేరు అందరి జీవితాలు అలా ఎందుకు ఉన్నాయి నా జీవితం ఎలా ఎందుకుంది అంటే అడవిలో దేవదా వృక్షాలు చాలా ఉన్నాయి ఒక ఆయన వచ్చాడు మార్కర్ తీసుకున్నాడు ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు రెండు మూడు చెట్లు చూస్తున్నాడు నాలుగో చెట్టు దగ్గర ఒక గీతకేస్తున్నాడు మళ్ళా రెండు మూడు చెట్లు తిరుగుతున్నాడు నాలుగో చెట్టు తిరుగు గీతకేస్తున్నాడు అట్లా ఉన్న చెట్లన్నిటిలో మొత్తంలో రెండు భాగాలు చేశాడు ఒకటి గీతలు గీయబడ్డ చెట్లు ఒకటి గీతలు ఒకటి గీయని చెట్లు గీతలు గీయబడ్డ చెట్లు అంటే ఎంపిక చేయబడ్డ చెట్లు ఎన్నుకున్న చెట్లు ఏర్పరచుకున్న చెట్లు ప్రత్యేకించుకున్న చెట్లు దేవుడు కోరుకున్న చెట్లు కోరుకున్న చెట్లు ఉన్నాయి అవే భక్తులు వారే భక్తులు లోకములో నుండి ఆయన వేరుపరచుకున్నటువంటి పాత్రలు వారెందుకు అలా నా బతుకు ఎందుకు ఎలా అనే మాట నీకు నాకు రాకూడదు ఎందుకో చెప్తా ఈ మార్కు చేశాడు కదా గీతలు గీశాడు కదా ఈ చెట్లు మిగిలిన చెట్లకి వెళ్ళి చూసినాయి ఏంటి మీ మీద మార్కు చేయలేదేంది మిమ్మల్ని కోరుకోలేదా ఏదో మరి ఆయన ఏందో మరి మమ్మల్ని కోరుకున్నాడు మురిసిపోయినాయి మిగిలిన చెట్లు మౌనంగా ఉన్నాయి తర్వాత ఒక రోజు రానే వచ్చాడు వచ్చేటప్పుడు ఒట్టిగా రాలా రంపాలు తీసుకొని వచ్చాడు రంపాలు తీసుకొని వచ్చి కోత పెట్టాడు మార్కు చేసిన చెట్టు చెట్టుని కోస్తున్నాడు రంపం తీసుకొని ఇక కోత మొదలు పెట్టాడు అప్పుడు కొయ్య బడన చెట్లు నవ్వటం మొదలుపెట్టినాయి ఏంటి ఇప్పుడు బాగుందా ఏంది మిమ్మల్ని కోరుకున్నాడా కోరుకున్నాడు భలే కోరుకున్నాడు మా జోలికి రావట్లేదమ్మా దేవునికి స్తోత్రం మమ్మల్ని వదిలేసాడమ్మ ఆ మార్కు మా మీద పడకపోవటమే మంచిదమ్మా స్తోత్రం అది కొంతమంది అనేది అంటారు కదా యేసు ప్రభుని మీరే కలిగి ఉండి మీరే బాగుండరా పోతారు మాకొద్దురా బాబా ఆ పత్యాలు మాకొద్దు ఆ దేవుడు మాకొద్దు ఏం పత్యాలు రా నాయన పసికర్లోడికి కూడా లేవన్నీ పత్యాలు అది చేయకూడదు ఇది చేయకూడదు అలా ఉండకూడదు ఎలా ఉండకూడదు అట్లా ఉండకూడదు ఎటు ఉండదు అది ఏది ఇది మీరే ఆనందించండి మార్కు చేసిన చెట్టు చెట్టు కోసి అవతల పడేశాడు మొత్తాన్ని కోత పెట్టేశాడు అప్పటిదాకా నిటారుగా నిలిచినాయి పాపం ఆ మిగిలిన చెట్ల ముందు నేల మట్టుకు పడిపోయినాయి అప్పుడు నిటారుగా నిలిచిన మార్కు వేయబడిన చెట్లు అడ్డంగా పడిపోయి పాపం నేల మట్టుకు పడిపోయిన చెట్లను చూసి ఎంత నవ్వుకొని ఉంటాయి దేవునికి స్తోత్రం హలో లూయా అంతటితో వదిలిపెట్టాడా వాటన్నిటిని మనుషుల చేత వాటి స్వస్థలం సొంత ప్రదేశం నుండి తమ తోటి వారి యొద్ధం నుండి వాటిని విడగొట్టాడు తీసి ఎక్కడి నుంచి దొల్లిచ్చాడు వాటిని ఈ పర్వతశ్రేణుల్లో ఉంటాయి అవి అక్కడ కట్ చేసి అక్కడి నుంచి దొల్లించడం మొదలుపెట్టాడు కిందికి కొయ్యటం ఒక బాధ అయితే పైనుంచి కింద పడేయటం రెండో బాధ అయితే మరి వాళ్ళు మిగిలిన చెట్లు ఏమో నిలబడున్నాయి ఇదేమో కొంతమంది ఫీల్ అవుతారు కదండి నాకు అవమానం వచ్చింది అన్నయ్య వాళ్ళందరి నా పరు నా తల కొట్టేసినట్టు అయిపోయింది ఓయమ్మో కిరీటమో కిరీటం కింద పడిపోయిందా తప్పదమ్మా తప్పదు నాయనా నేల మట్టుకు ఏసే తగ్గించుకున్నప్పుడు నువ్వు నేను ఎంత చెప్పు సిలువ మరణము పొందినంతగా విధేద చూపిన వాడై తన్ను తాను తగ్గించుకోనేను ఫిలిపి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి అద్భుతమైన మాటలు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసి కొనెను మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా అనగా శిల్వ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకునేను కొంచెం తగ్గింపును తట్టుకోలేరు కొంచెం తృణీకారాన్ని తట్టుకోలేరు కొద్దిగా ఇతరుల ముందు ఏదన్నా అవమానం కలిగితే ఓయమ్మో కిరీటం కింద ఫీల్ అవుతుంది పాపం వాటితో పాటు అంతకుముందు నిలబడి ఉన్న చెట్లు ఇప్పుడు అడ్డంగా కింద పడిపోయి ఇది రెండో బాధ కోత ఒక బాధ అయితే నేల మీద పడవేత ఇంకొక బాధ అంతటి తాగకుండా కొండ మీద నుంచి దొల్లించింది మూడో బాధ అంతటితో వదిలిపెట్టారా ఈ మొత్తాన్ని కలిపి ఒకదానికోటి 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 కలిపి బల్లకట్ అంటారు తెలుసా మీకు బళ్ళకట్ అంటే తెలుసా మీకు తెలిసినోళ్ళు చేతులు ఎత్తండి ఏంటి కట్ట కట్టంటే కట్టెలన్నిటినీ వరుస క్రమంలో పేర్చి ఒకదానికోట ఒకదానికోటి ఒకదాని ఒకటి కట్టేసి మొత్తాన్ని నీళ్ళలో వేసేస్తారు అప్పుడు ఆ నీళ్ళ మీద ప్రయాణం చేస్తాయి ఆ నీళ్లు ఏ ప్రాంతానికి వాళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతానికి వెళ్ళే నీటిని చూసుకొని నదిని చూసుకొని అందులో వేస్తే ఇక అందులో కొట్టుకుపోతా ఆ ఒడ్డు తగిలి ఈ ఒడ్డు తగిలి అటు నీళ్లు అటు ఒడ్లు ఆ ఒడ్డు తగిలి ఈ ఒడ్డు తగిలి ఎట్టకెళ్ళకు చెట్ట చివరికి తొట్ట తోతక అడికి చేరాలా ఆడికి చేరాలా పెట్టాడే ఆయన ఎంపిక చేసిన స్థలానికి చేరాలి చూడు అన్ని బాధలే మిగిలిన చెట్లకి ఈ బాధలు ఉన్నాయా అబ్బే లేవు అందరు బాగానే ఉన్నారు నాకేందన్నా అందరూ బాగానే ఉన్నారు నాకేంది ఏం చేద్దాం మరి నిన్నే కోరుకున్నాడు దేవుడు కోరుకున్నాడు కనుకనే పెట్టాడు కోరుకున్నాడు గనుకనే నేల మట్టుకు నిన్ను పడేసాడు కోరుకున్నాడు కనుకనే గాయాలైనా లెక్క చేయకుండా పైనుండి దొల్లించిన అనుభూతిలోకి తీసుకెళ్తున్నాడు నిన్నీ బాధలు పడి అనుకున్న ప్రదేశానికి చేరినప్పుడు మళ్ళా ఒడ్డుకు తీసుకొచ్చాడు పోన్రా బాబు ఎట్లా ఉన్న నీళ్ళ నుంచి బయటికి లాగారు ముందు దేవునికి స్తోత్రం అనుకున్నా ఈ చెట్లు పోనీ లేబా ఒకసారి కోత పెట్టాడు ఇంక వదిలేశాడు పడితే పడ్డావాళ్ళే నేల మట్టు చేసేదే ఉంది ఇందేది అయిపోయింది లేక ప్రశాంతంగా వచ్చాం ఒడ్డుకు చేరాం అనుకున్నా మళ్ళీ అంతటితో అయిపోయిందా తీసుకెళ్ళి మొత్తాన్ని నీట్గా ఒక దగ్గర చేర్చి ఇక కొంతమంది దిగారు ఏ ఆయుధాలు తీసుకొని ఇక రోజు చెక్కటం మొదలు పెట్టారు కోత ఒక్కటే గాయం అయితే ఇక రోజు అచ్చంగా ఇనుప వస్తువులు తీసుకొని రోజు గాయం చేయటం మొదలు పెట్టారు గాయం చేయటం అచ్చంగా ఇంకేం లేదు ఒక క్యారేజ్ కట్టుకొని రావటం శుభ్రంగా తింటం క్యారియర్ తెచ్చుకోవటం తినటం మళ్ళీ దేంద్ర అయ్యా నన్ను గాయపరచడమే పనిగా పెట్టుకున్నారా నాయన్లారా ఏంది నాకు ఈ బాధలో అంతా రోజు చెక్కి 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 కోయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు పడవేయబడిన అనుభవం నేల మట్టుకు పడవేయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు పైనుండి కిందికి ఎక్కడో ఉన్నత ప్రదేశం నుండి అట్టడుగుకి పడద్రోయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు పర్వత అవి అలానే ఉన్నాయి కానీ ఈ కోతకు గురైన ఎక్కడి నుంచి ఆ మిగిలిన చెట్ల ముందు పడటం ఒక అవమానం అయితే అంతకంటే ఇంకా కిందికి పడద్రోయబడటం ఎన్ని బాధలో చూడు అక్కడి నుంచి బల్లకట్టుగా మారి అనుకున్న ప్రదేశానికి చేరితే అక్కడి నుంచి ఒడ్డుకులాగి కొద్దిగా ఊపిరి దిప్పుకొనియటం మళ్ళా బాధటం స్తోత్రం మళ్ళీ వరుసగా కొట్టేస్తే మొత్తానికి పోతాం అందుకని కొంచెం ఊపిరి దీనిటం కొంచెం ఊపిరి తిప్పుకోవటం మళ్ళా ఈరోజు మన మీద ఆ పని జరుగుతుంది బిడ్డదారడి చెక్కబడి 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 పాపం ఎండబెట్టబడ్డాయి ఎర్రని ఎండలు మాడిపోయాయి కొమ్మలన్నీ కత్తిరించబడ్డాయి ఇంకొక రకంగా చెప్పాలంటే ఇంకేం లేదు ఒట్టి స్తంభంలాగుంది ఇంకంత ఏం లేదు దానికి ఉన్న కొమ్మలన్నీ పోయినాయి ఏం లేదు నకిచి పని రకరకాల పనులు దాని మీద చేసి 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 వాటన్నిటినీ మళ్ళీ పైకెత్తి ఓ ప్రదేశానికి తీసుకెళ్తా ఉన్నారు ఇంకా తీసుకెళ్తున్నారు నాయనా ట్రీట్మెంట్ ఇంకా అయిపోలేదా మళ్ళీ ఇంకేం ట్రీట్మెంట్ ఉంది అక్కడ ఆల్రెడీ మార్క్ ఉన్న ప్రదేశాలు ఉన్నాయి ఆ చేసి చేసున్న ప్రదేశాల్లో గుంటలు తవ్వి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ప్రదేశంలో నిలబెట్టడం మొదలు పెట్టారు అంతటితో అయిపోయిందా నిలబెట్టిన వీటన్నిటి నెత్తి మీద బరు వేశారు ఎన్ని బాధలు దేవదారు బాధలు మొత్తం వెయిట్ వేసేసి దాని మీద ఏదో కప్పులాగేసి పడేశారు మళ్ళా దాని మీద ఇంకా అంతస్తులు నిర్మించారు అంతా అయిపోయింది అంతా అయిపోయింది అయ్యకూడదనుకునే మా పని అంతా అయిపోయిందని ఒకరోజు ఏందో చాలా వేలాది మంది లక్షలాది మంది గుంపు కూడారు అందరూ ఈ రాళ్ళ చుట్టూ వీటి మీద కట్టబడిన దాని చుట్టూ గ్యాదర్ అయ్యారు చూస్తే లక్షలాది మంది కొంతమంది ప్రత్యేకమైన వస్త్రాలు ధరించుకున్న వ్యక్తులు వచ్చారు వచ్చి ఈ దేవదారు చెట్ల మధ్యలో ఏవేవో కొన్ని కల్పించారు ఆ కల్పించబడిన దగ్గరకు వచ్చి ఏవో కొన్ని కార్యాలు చేశారు తర్వాత ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నాడు ఆయన స్పెషల్గా రెడీ అయ్యాడు అతను వచ్చాడు అతను కదులుతున్నా అతను మాట్లాడుతున్నా అందరూ నిశ్శబ్దం అవుతున్నారు అతను వచ్చి ఆకాశం వైపు చేతులెత్తి అతనేదో కొన్ని మాటలు అన్నాడు ఇటు యాజకులు అటు అతను ఇక ప్రజలు అంతా మాట్లాడుతూ ఉంటే ఆ దేవదారు రానులు ఉన్న ఆ ప్రదేశంలోనికి పరలోకము నుండి దేవుని మహిమ దిగొచ్చింది ఆ మహిమ దాని యొక్క ప్రభావం ఎంత ప్రభావం ఉందంటే ఈ మాళ్ళు కదిలిపోతున్నాయి అంత ప్రభావంతో ఆ తేజస్సు దిగొస్తే అప్పుడు ఈ దేవతారం నాళ్ళు గుర్తుపట్టినాయి అమ్మో ఏమిటి ప్రభావం ఏమిటి మహిమ ఏమిటి ఆనందం ఓ ఇంతవరకు మేము పుట్టినది మొదలుకొని ఇంతవరకు ఎన్నడూ అనుభవించని ఒక మధురమైన అనుభూతి అనుభూతి ఆనందకరమైన స్పర్శ ఆనందకరమైన స్పర్శ సృష్టికర్త స్పర్శ సృష్టికర్త స్పర్శ సృష్టికర్త స్పర్శ నిర్మించిన వాని స్పర్శ మలిపించిన వాని స్పర్శ పుట్టించిన వాని స్పర్శ ఇప్పుడు మమ్మల్ని తాకింది ఎవరు మమ్మల్ని స్పర్శించింది ఎవరు మమ్మల్ని నింపింది ఎవరు మమ్మల్ని ఆవరించింది ఎవరు ఎవరు సృష్టికర్త సృష్టికర్త ఆయన తేజో మహిమ దిగొచ్చిందో మహిమ దిగించింద మహా మీదకి మహామితకి మహమ్మీక మేల మట్టుకు నరకబడిన మా మీదక గాహిపరచబడిన మా మీదిక కోయబడిన మా మీదక ఈ ధన్యత నరకబడిన మా మీదికి మా మీదికి ఓ ఆ చెట్లు ధన్యమనుకున్నామే అవి అలానే ఉన్నాయి అనుకున్నాం అయ్యో మా పని అయిపోయింది అనుకున్నాం మా బ్రతుకులు చిన్న భిన్నం అయిపోయింది అనుకున్నాం అయ్యో అయ్యో ఏ ఈ కా పిలిచింది ఏర్పరిచింది ఇందుక మార్క్ చేసింది లక్షలాది మంది ఆ మహిమ ఇవ్వచ్చినది ఆ దేవదారు అక్కడ తల ఎత్తుకొని బంధనాన్ని మోస్తా ఉంటే లక్షలాది జనులు వచ్చి సాస్తాంగ సైన్యముల అధిపతి యహోవా పరిశుద్ధుడు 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 ఆయన దేవాలయ ప్రాంగణం ఎదుట సాగిల రండి ఆయన సన్నిధిలో సాష్టాంగ నమస్కారం చేద్దాం రండి రండి ఆయన మహిమ మమ్మల్ని ఆవరించినందున భూజనులందరూ పరిశుద్ధ ప్రజలందరూ పరిశుద్ధ దేవుని ఏర్పరచుకున్న పాత్రలన్నీ మా ముందు వచ్చి సాష్టాంగ ప్రజలు ఎవ్వరు చూసినా వాటికెళ్ళి ఆలయం కల్లి ఒక ఆప్యాయత ఒక అనురాగం ఒక తన్మయత్వం ఒక భక్తిభావం ఒక స్తంభాన్ని తాకి స్పర్శించి తృప్తి చెందుతున్నారు ఒక్కొక్క స్తంభాన్ని స్పర్శించి ఇది నా దేవుని మందిర ప్రాంగణం అని ఒక్కొక్క స్తంభాన్ని పట్టుకొని ఏడుస్తున్నారు మనుషుల స్పర్శ నా దేవుని ఆలయ ప్రాంగణం ఆలయ ఎంత ధన్యతయా మరి మిగిలిన చెట్లకు ఉందా మరి నాకే ఎందుకంటే మరి అందుకే నిన్ను కోరుకున్నాడు నిన్ను ఏర్పరచుకున్నాడు అందుకే నీ విషయంలో స్పెషల్గా జోక్యం చేసుకున్నాడు నాకెందుకు ఈ అవమానాలు నాకెందుకు ఈ అన్యాయం నాకెందుకు ఈ గాయం నేను చేసిన ద్రోహం గాయం నేను చేసిన పాపం నా చెట్టు అనుకున్నట్టు ఈరోజు నువ్వు నేను అనుకుంటాం కొన్ని సందర్భాల్లో నా జీవితంలో నేను కొన్ని చేదైన ఘట్టాల్లో దేవుణ్ణి ఇలానే ప్రశ్నించాను ఎందుక నన్ను ఇట చేసేవాళ్ళు తిరిగిక తర్వాత ఇంకా ఏమంటాను మాట ఎందుకంటే నాకు అర్థమైంది ఆయన అన్యాయస్తుడు కాదు అసలు అడవి చెట్లలో నుండి నన్ను కోరుకోవటమే నా అదృష్టం నేల మట్టుకు పడవేస్తేనేమి పైనుండి తొల్లిస్తేనేమి నీటిలో నన్ను నానబెడితేనేమి ఎండలో ఎండబెడితేనేమి రోజు పని కట్టుకొని గాయపరిస్తేనేమి నన్ను తీసుకెళ్లి తన ఆలయంలో ఒక స్తంభంగా నిలబెట్టడానికే కదా నిలబెట్టడానికే కదా కొన్నిసార్లు నిన్ను అనుకున్న ప్రదేశాల నుంచి పక్కకి తీసుకొస్తాడు నా అనుకున్న నీ వారి మధ్య నుంచి నిన్ను పక్కకి తీసుకెళ్తాడు మిగిలిన వాళ్ళకి లేని అవమానాలు నీకే ఎదురయ్యేటట్టు అనుమతిస్తాడు ఎంత అంటే నేల మట్టుకు మిగిలిన వాళ్ళు బాగానే ఉంటారు కానీ నీకు మాత్రం ఘోరమైన అవమానాలు ఎదురవుతుంటాయి మాటలు పడాల్సి వస్తుంది అది ఎలా ఉంటుందంటే నిటారుగా నిలిచిన రాను అడ్డంగా నేల మీద పడిపోయినట్టు ఉంటుంది నీకు ఆ ఫీలింగ్ ఏం చేద్దాం మరి కోరుకున్నాడు మరి మహిమతో నీ మీదికి దిగి రావాలనుకుంటున్నాడు అనేకులకు ఒక ఆశీర్వాద కారణంగా చేయాలని కోరుకున్నాడు డిసైడ్ చేశాడు ఎంపిక చేశాడు ఇంకా ఆగడోగడు తట్టుకోవాల్సిందే గాయాలని అవన్నీ ఆశీర్వాదకరమైన గాయాలు అవే రేపు భవిష్యత్తులో నీకు గేయాలు గేయాలు అవే నీకు భవిష్యత్తులో గేయాలు బిడ్డ అవే సంతోష గానాలు తప్పలో మిగిలిన వెళ్ళి చూడవాకు ఒకవేళ నిన్న ఆ అవమానానికి అప్పగిస్తే ఆనందంగా కృతజ్ఞతలు చెప్పు మహిమను చెప్పు థ్యాంక్ యూ లాడ్ థ్యాంక్ యూ పర్వాలేదు నీ అవమానాన్ని బట్టి కూడా నీకే ఉన్నా ఈ విమర్శను బట్టి ఈ నిందను బట్టి ఈ అప్పులను బట్టి తృణీకారాన్ని బట్టి ఈ మనుషులు వంచన చేసిన గాయాలను బట్టి ఈ మనుషులు ఎగతాళిని బట్టి నేను కలిగి ఉన్నటువంటి ప్రతికూలతలను బట్టి వీటన్నిటిని బట్టి కూడా నీకే ఉన్నా నాకు తెలుసు ఇవన్నీ అయిన తర్వాత నీ మహిమతో నువ్వు నా మీదకి దిగొస్తావు నీ మహాప్రభావము తేజస్సు నన్ను ఆవరిస్తుంది నన్ను పెట్టుకో ఆవు గుర్తుపెట్టుకోల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు ప్రకృతి నియమం అది దేవుడు చేసిన చట్టం అది చీల్చబడని మేఘం వర్షించలేదు దున్నబడని భూమి పంట నిధు చెక్కబడని శిల శిల్పం కాదు దేవుడు నీ జీవితంలో జోక్యం చేస్తారు నాకే ఎందుకు ఇలా అన్నదానికి సమాధానం చెప్పాను భక్తి పరులారా లోకము నుండి నా ప్రభు ఏర్పరచుకున్న వారదారా లోకములో నుండి ప్రత్యేకించి మార్క్ చేయబడ్డ వారలారా పరిశుద్ధాత్మను సంచకరువును పొందిన వారలారా పొందిన వారలారా పరిశుద్ధాత్మాభిషేకము చేత నింపబడిన వారలారా పడిన వారలారా చీకటిలోను మరణాంధకారములోను కూర్చున్న మిమ్మల్ని ఆశ్చర్యకరం తన వెలుగులోనికి పిలిచినవాడు నీతో చెప్పు సంగతులు నీతు చెప్పు సంగతులు చెప్పు సంగతులు భయపడవద్దు విస్మయం పొందవద్దు నువ్వు ఎన్ని గాయాల్లో కూడా ప్రయాణం చేస్తున్నా ఇది మాత్రం మరవద్దు నేను నీకు తోడై ఉన్నాను నిబ్బరము కలిగి నేను నీకు తోడై ఉన్నా ఎదురవుతున్న ప్రతికూలతలను బట్టి కంగారు పడిపో మిగిలిన వాళ్ళకు ఉండవు నువ్వు వందసార్లు వెతికినా ఉండవు నిన్ను నేను స్పెషల్గా ఏర్పరచుకున్నాను కనుక నీకు స్పెషల్గా ఉంటుంది అంతే